హాయ్ హలో అందరికీ. ఇదైతే అండి శుక్రవారం నైట్ వీడియో అనమాట. ఫుల్ వర్షం పడుతుంది. టెంపుల్కి వెళ్ళొచ్చాము, తడిచిపోయామన్నమాట. ఇంకా నైట్ ఏం చేయాలా అని చూస్తే కొంచెమే రైస్ ఉంది. పొద్దున్నది దోశ పిండి ఉంటే పునుగులు వేద్దామని ఆనియన్స్, కొంచెం కరివేపాకు, జీలకర్ర, ఉప్పు, పచ్చిమిర్చి, సాల్ట్ వేసేసి కలిపానండి. మా తేజ అయితే కొంచెం వాటర్ వేసాడు, కొంచెం లూజ్ అయిపోయింది. మళ్ళీ తర్వాత దాంట్లో కొంచెం మైదా పిండి వేసి కలిపానండి. ఇలా వచ్చింది. వాటికైనా కొంచెం లూజే అనిపించింది నాకు పిండి. ఇంకా ఆయిల్ పెట్టేసి వేసేస్తున్నాను అనమాట. అదో చేత్తో వేస్తున్నానండి, ట్రై చేద్దామని. కానీ ఎందుకో అతుక్కుపోయాయి. అదే లూజ్గా ఉన్నందుకేమో అతుక్కొని వెళ్ళిపోయినాయి అనమాట. అబ్బా, ఈ పునుగులు అయితే స్పూన్తో వేసింటే బాగుండు అనిపించింది నాకు. కానీ క్రిస్పీగానే వచ్చినాయి. మా చిన్నోడికైతే చాలా నచ్చినాయి అనమాట. ఇంకా మా పెద్ద బాబు అయితే పప్పుల చట్నీ చేసుకుంటానని చేసుకున్నాడు. ఇంకా బాగా ఫ్రై అయినాయండి. మా పిల్లలకైతే బాగా సరిపోయినాయి. ఇంకా కొంచెమే రైస్ ఉంది కదా, రైస్ని ఏం చేయాలా, చిత్రాన్నం చేద్దామా ఏం చేద్దామా అని మా పిల్లల్ని అడిగితే, సరే వద్దమ్మా, మొన్న ధర్మవరం పోయినప్పుడు అత్త చేసింది కదా అలా చేయమని చెప్పారు. ఇంకా ఆనియన్స్, కారం, ఉప్పు, కొంచెం నెయ్యి వేసి కలిపానండి. కొంచెం కొత్త ఆవకాయ కూడా మా ఆంటీ ఇచ్చిందనమాట, అది కూడా వేసి కలిపాను అనమాట. సూపర్ ఉంది అసలు. ఇలా మామూలుగా షార్ట్ వీడియోలో కూడా చాలా ట్రెండింగ్లో ఉంది ఇది. నిమ్మరసం కూడా వేసాను కొంచెము. చాలా ట్రెండింగ్లో ఉందండి ఈ వీడియో అయితే. నిజంగానే చాలా టేస్టీగా ఉంది. మొన్న ఊర్లో అయితే తిన్నామన్నమాట, చాలా బాగుండింది. అందుకే ఇలా కలిపాను. పిల్లలు చాలా ఇష్టపడతారని కలిపాను. నిజంగానే బాగా ఇష్టంగా తిన్నారు. ఎవరన్నా ఇలా చేసుకుంటే కామెంట్ చేయండి. అప్పుడు పాతకాలంలో అమ్మమ్మ వాళ్ళు ఇలా తిరువాతన్నంలో అవన్నీ ఏ వేసుకునే వాళ్ళండి, ఇలానే చేసుకునేవాళ్ళు కదా. నిజంగా మాకి నచ్చి ఇలా చేసుకున్నాం అనమాట. ఇంకా మీకు చూపిద్దామని అప్పుడు ప్లేట్లో పెట్టుకున్నానండి. ఎవరు తప్పుగా అనుకోవద్దండి, మామూలుగా అయితే ఇలా తినము. మీకు చూపిద్దాం టేస్ట్ ఎలా ఉందా అని అలా పెట్టుకొని తిని చూపించిన అనమాట. టేస్ట్ మాత్రం నిజంగా చాలా బాగుంది. దీంట్లోకి పునుగులు పెట్టుకున్నాను. ఇంకా నాకైతే బాగా నచ్చిందండి. రైస్ మాత్రం పర్ఫెక్ట్గా సరిపోయిందనమాట. ఇంకా మళ్ళీ నెక్స్ట్ రోజు వీడియో కూడా తీసానండి కొంచెము. ఇది పొద్దున ముగ్గు వేసేసాను అనమాట. చూడండి ముగ్గు ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకా పొద్దున్నే స్కూల్ ఉంది కాబట్టి రైస్ పెట్టేశాను. ఇది సాటర్డే వీడియో అనమాట. ఇంకా పాలు ఒక పక్క పెట్టేశానండి. మా బాబుకైతే, చిన్నపిల్లనికైతే హాఫ్ డే అండి, మా తేజాకైతే ఫుల్ డే అనమాట. ఇంకా పప్పు చేయమ్మా బాక్స్ కంటే పప్పు చేద్దామని పెట్టేశానండి. టమాటాలు చాలా తక్కువగా వాడతాను నేను, ఎక్కువగా వాడను. ఎందుకంటే కిడ్నీలో స్టోన్స్ ఫామ్ అవుతాయి అని నేను ఎక్కువగా వాడనండి, చాలా తక్కువ వేస్తాను. ఇవైతే 20 రూపీస్ దొండకాయలు 20 రూపీస్, ఈ చోళకాయలు అయితే 10 రూపీస్ అండి. మరి దొండకాయలు కొన్ని ఉన్నాయండి, 2 ప్యాకెట్లు తీసుకున్నాను అనమాట, 20 రూపీస్. అందుకే ఇప్పుడు చోళకాయ కర్రీ కూడా చేయాలా నేను ఒలిచి. ఇంకా రైస్ చేసేసానండి. ఇంకా పప్పు కూడా కుక్కర్లో పెట్టేశాను. మా చిన్నోడు అయితే రాత్రి మేము లేట్గా వచ్చినాం కదా, ఇంకా తినేసి పండుకున్నాడు అనమాట. హోంవర్క్ పెండింగ్ ఉందని పొద్దున్నే లేచి కూర్చొని రాసుకుంటున్నాడు. తప్పదు, ఇంకా అలవాటు చేసుకోవాలి కదా. మా చిన్నోడు అప్పుడప్పుడు అట్లా చేస్తుంటాడు, ఎక్కువ ఉంటే అట్లా చేస్తాడనమాట. ఇంకా మధ్యాహ్నం షాప్ దగ్గర నుండి వచ్చేసరికి మా ఇంట్లో అందరు భోంచేసినారు. నేను భోంచేసే ముందే తీసానండి వీడియో. అదిగో చోళకాయ వేసేసాను చూడండి. ప్లీజ్ ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఎవరైనా కొత్తగా చూస్తుంటే మాత్రం ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you for watching video.